రేపటి నుండి ఉగాదిలోపు కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు. ఆ శివయ్య అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారమే. రేపటి నుండి ఉగాదిలోపు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి మార్పులు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాలలో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఊహించిన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడం మేలు. కలహాలకు దూరంగా ఉంటే మేలు. ఒత్తిడిలో నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో అయితే మీకు అసలు సందేహం అయితే లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా ఈ సమయంలో విజయవంతం అవుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. వీరికి మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. ముఖ్యంగా ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి రేపటి నుండి ఉగాది లోపుగా వీరు రాజయోగాన్ని అనుభవిస్తారు అని చెప్పడంలో సందేహం లేదు. వీరి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ సంవత్సరం ప్రారంభ నెలలు అయితే మీకు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం బాగుంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపరుస్తారు. మీరు వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలోనూ కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీరు మంచి డబ్బు కూడా సంపాదిస్తారు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం మధ్యతరగతి కుటుంబాలకు కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో ఉన్న వారికి చాలా అదృష్టం కలిగి ఉంటారు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అనేక విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ తండ్రి గారి మరింత నమ్మకంగా ఉంటారు. మీ ప్రతి పని త్వరలో పూర్తి చేస్తారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఈ సంవత్సరం మహిళలు తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాలను పొందవచ్చు. మీరు కోరుకున్న ప్రాజెక్టులో మీ అదృష్టాన్ని ప్రయత్నం చేయవచ్చు. కుంభరాశి స్త్రీలు తమ మనసులో ఉన్నది చేయడంలో నమ్మకం కలిగి ఉంటారు మరియు వారి లక్ష్యాల గురించి కూడా చాలా స్పష్టంగా ఉంటారు. వీరు ఆహార రంగం, సౌందర్య సాధనాలు మరియు ఈ కామర్స్లలో కూడా బాగా రాణిస్తారు. ఈ సంవత్సరం మీకు చాలా మంచి ఆదాయం అనేది కూడా ఉంటుంది మరియు మీరు మరెవ్వరిపైనా కూడా ఆధారపడవలసిన అవసరం అయితే అసలు కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి భుజం నొప్పి, కీళ్ల నొప్పులు వంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు తమ యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటే మేలు. ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా బాగానే ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి తాజా కూరగాయలు, పండ్లు తినండి మరియు జ్యూస్లు తాగండి. నడకకు వెళ్ళడం ద్వారా మీ దినచర్యను మార్చుకోవడం సముచితం. ప్రతిరోజు కొంచెం నడవండి. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ సంవత్సరం కష్టపడితే మీ ఆరోగ్యం అనేది క్షీణించదు. ఈ సంవత్సరం చివరి త్రైమాసికం మీకు చాలా మంచిది. మీరు నడుస్తున్నప్పుడు లేదా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు గాయపడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మీ గురించి మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. దీంతో పాటుగా మీరు సంవత్సరం పొడవునా కూడా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీరు ఆరోగ్యంగాను మరియు బాగుంటారని కూడా భావించవచ్చు. మీరు వ్యాపార సమస్యల నుండి విముక్తి పొందుతారు మరియు మీ త్వరలో అన్ని ఇతర చిన్న సమస్యల నుండి కూడా విముక్తి పొందుతారు. మీరు సంతోషంగా కూడా ఉంటారు మరియు మీ ఆహారము మరియు పానీయాలను కూడా జాగ్రత్తగా చూసుకుంటారు. మరింత శక్తివంతంగా కూడా ఉంటారండి. ఈ సంవత్సరం మీరు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సంబంధాలలో ప్రేమ మరియు శాంతి కూడా కలిగి ఉంటారు. మీరు మానసిక ఆనందాన్ని కూడా అనుభవిస్తారు మరియు మీ జీవితంలో ప్రతి సమస్యను పరిష్కరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మొత్తం మీద ఈ సంవత్సరం మీరు చాలా మంచి ఆరోగ్యాన్ని పొంది ఉంటారు అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి వ్యాపార భాగస్వాములు కూడా మీకు చాలా నమ్మకంగా ఉంటారు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎవరికీ కూడా అప్పు ఇవ్వడము లేదా ఇప్పుడు డబ్బును అప్పుగా ఇవ్వడం కూడా మానుకోవాలి. లేదంటే మీరు భారీ నష్టాలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ కెరియర్ పైన కొంచెం దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. మీరు మీ కృషితో ప్రజలను ఆకట్టుకుంటారు. మీ అదృష్టం కారణంగా విషయాలు మీ వైపు చూస్తాయి మరియు మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ వృత్తి జీవితం మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మంచి మొత్తంలో డబ్బు సంపాదించడం ద్వారా మీ జీవన శైలి కూడా మెరుగుపడుతుంది మరియు మీరు చాలా మంచిగా జీవిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించి మీ పనిని మరింత మెరుగుపరుచుకున్నప్పుడు మీరు ప్రేరణ పొందుతారు. ఈ సంవత్సరం మీరు చాలా శ్రద్ధగా చదువుకోవాలని సలహా ఇస్తారు. మీరు కొంచెం పరధ్యానంలో ఉన్నారు. మీ ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగా మరియు ధ్యానంలో మునిగిపోకండి. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు ఈ సంవత్సరం చివరి నెలల్లో తమ యొక్క ప్రయత్నాలను పెంచుకోవాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం గణనీయంగా ఉంటుంది. మీ కంపెనీ మిమ్మల్ని వేరే దేశానికి పంపవచ్చు లేదా పని ప్రయోజనాల కోసం మీ వీసా ఆమోదం ఈ సంవత్సరం రెండో భాగంలో కూడా రావచ్చు. చిన్న ప్రయత్నాలు మరియు మీ యొక్క గోగెటర్ మీ విజయానికి కీలకమవుతాయి. ఈ సంవత్సరం మీ యొక్క లక్ష్యాలు సాధించుకోవడానికి మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయడం మానుకోకపోతే ఇది మీ యొక్క జీవితానికి ఒక మలుపు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ కుంభరాశి వారి జీవితంలో సానుకూల మార్పులు అనేవి ఈ సమయంలో కలిగి ఉంటారు. మీకు మరియు మీ యొక్క భాగస్వామికి కూడా మధ్య జరుగుతున్న ఉద్రిక్తత మరియు దూరం కూడా ఈ సమయంలో తగ్గబోతూ ఉంది మరియు మీ యొక్క జీవితాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు. మీరు మీ సమస్యలకు పరిష్కారం కూడా కనుగొంటారు. మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇతర సన్నిహితులతో మంచి బంధాన్ని కలిగి ఉంటారు. ఈ నూతన సంవత్సరంలో ఈ సంబంధాలలో మీరు కొత్త ఆనందాన్ని కూడా పొందుతారు. మీరు నిజాయితీగా ఉండాలని మరియు మీ సన్నిహితులతో మీ యొక్క ఆనందాన్ని పంచుకోవాలని మీకు సలహా ఇవ్వబడి ఉంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.